వేమన పద్యాలతో కూచిపూడి నృత్య ప్రదర్శన భళా అనిపించింది. చిన్నారుల కళ అభినయం మంత్రముగ్ధులను చేసింది. ఇందుకు విశాఖ జిల్లా గాజువాక సమీపం గొంతినవాని పాలెంలోని సుందర్ విశ్వతేజ చారిటబుల్ ట్రస్ట్ వేదికైంది. రెండు నెలల పాటు వేమన పద్యాలతో కూచిపూడి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి అందులో చిన్నారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. సామాజిక సేవే లక్ష్యంగా పనిచేస్తున్న తమ సంస్థ వేసవిలో ఉచిత నృత్య శిబిరాన్ని ఏర్పాటు చేసి చిన్నారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసినట్లు ట్రస్ట్ చైర్మన్ ప్రియదర్శిని, కార్యదర్శి జోనా తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో ట్రస్ట్ కార్యకలాపాలు కొనసాగించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి ఎన్ మణి, నందు, విశిష్ట అతిథి ఎస్ సాయి, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరం కలిసి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. గతంలో చలివేంద్రం పెట్టడం జరిగింది మన ఆదర్శ్ గ్రౌండ్ దగ్గర. అలాగే మరి ఈ వేసవి సెలవులో ఒక ప్రోగ్రాం చేయాలని ఆలోచన కలిగి ఏం చేద్దామని చెప్పి మేడంకు ఒక చిన్న తలంపు వచ్చింది. వేమన పద్యాల మీద కూచిపూడి నాట్యాన్ని నేర్పించాలని ఒక ఎప్పటి నుంచో ఆమెకి తలంపు ఉంది. మరి టీచర్ కూడా మాకు దొరకటం చాలా సంతోషం. మరి ఆ టీచర్ గారు చాలా బాధ్యతగా ఈ పిల్లలందరినీ గ్యాదర్ చేసి ఆమె మరి ఎండైనా వర్షమైనా ఏదైనప్పటికీ ప్రతిరోజు చక్కగా క్లాసులు పెట్టారు. మరి దీని ద్వారా విశ్వసుందర చారిటబుల్ ట్రస్ట్ ఒక మతానికి కానీ కులానికి కానీ సంబంధం లేకుండా అందరినీ కలుపుకుని కొంతమందిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ విశ్వసుందర చారిటబుల్ ట్రస్ట్ నడిపిస్తున్నాము. ఇది ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, తర్వాత చెన్నై ఇలా కొన్ని ప్రాంతాల్లో విస్తరించిపోతుంది. మేము రానున్న దినాల్లో ఒక ఆర్ఫన్ హోమ్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నాం. మరి అంతేకాదు కొంతమంది రైతులకి వలలు కానీ మరి విత్తనాలు కానీ ఇలాంటి కొన్ని ఇవ్వటానికి ప్రిపేర్ చేస్తున్నాం దేవుడి చిత్తమైతే. రానున్న దినాలలో ఈ విశ్వసుందర చారిటబుల్ ట్రస్ట్ ఇక్కడ మన సిటీలో ఎక్కడెక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో ప్రతి స్లమ్ ఏరియాలో రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టి పిల్లలకి మంచి విద్య, చదువు, మరి ఫీడింగ్ అనేకమైన విషయాలలో వారికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. మరి ఈ ట్రస్ట్కి ఎవరైనా మరి మాతో కలిసి పనిచేయాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది గాజువాక గొంతినవానిపాలెం ఎస్ఎఫ్ఎస్ స్కూల్ పక్కనే మన ఆఫీస్ ఉంది. మేడం గారు అలాగే కొంతమంది స్టాఫ్ ఇక్కడ ఉంటున్నారు. మరి ఈ యొక్క సంస్థని ఇంకా ముందు ముందుకు నడిపించాలని చాలా ఉద్దేశం కలిగి ఉన్నాం. ఉద్దేశంతో ఉన్న వాళ్ళు కానీ మాతో కలవచ్చు. అందుని బట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. Thank you.